ఉండేవాడు. మాటలు రాకపోయినా అతని కష్టం మాటల కంటే గొప్పది. ఉదయం సూర్యుడు ఉదయించగానే పొలంలోకి వెళ్లి తన భార్యతో కలసి నేలను దున్నేవాడు. భార్య అతని సంకేతాలను అర్థం చేసుకుని పని చేసేది. వర్షం ఆలస్యమైందా, పంటకు నీళ్లు తక్కువయ్యాయా, ఏ సమస్య వచ్చినా ఇద్దరూ కలిసి ఎదుర్కొని సాగు కొనసాగించేవారు. పొలంలో పూసే ప్రతి మొలక వారి నిశ్శబ్దమైన కష్టానికి సాక్ష్యం. గ్రామస్తులు వారిని చూసి ఆశ్చర్యపడి చెప్పేవారు. మాటలు లేకపోయినా వీరి మనసులు మాట్లాడుకుంటున్నాయి. ఇదే నిజమైన దాంపత్యం, ఇదే నిజమైన రైతు జీవితం. నారు మొక్క.